నమస్తే అండి, నేను మున్నా. ఈ నెల ఇరవై నాలుగు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో, అంటే రేపటి నుంచి జరిగే, జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటున్నారంటండి. చాలా మంచి వార్త. ఎందుకంటే ఇంతకుముందు వీడియో చేసుకున్నాం మేము, తగ్గేదేలే అని. అందులో చెప్పాను, ఆయన ప్రతిపక్ష నేత కావాలంటున్నారు, ప్రతిపక్ష నేత ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని చెప్పారు, వస్తారో లేదోనని. కానీ ఇప్పుడు వస్తున్నారు. దానికి కారణం ఉంది. అంటే అరవై రోజులు కంటిన్యూగా రాకపోతే డిస్క్వాలిఫై అవుతారని చెప్పారు. దానివల్ల చాలా పెద్ద సమస్యలు వస్తాయి Jagan గారికి. ముఖ్యంగా ఈసారి రాకపోతే రీపోలింగ్లో పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం కూడా జరగడం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్లలో ఆయనకి మెజార్టీ తగ్గిందండి, గమనించగలరు. మెజార్టీ తగ్గింది బాగా. అలాగే కూటమి కన్నా జగన్మోహన్ రెడ్డి గెలిచేస్తారని పులివెందుల వాళ్ళు నమ్మి ఆయన్ని గెలిపించుకోవడం జరిగింది. కానీ ఎక్కడైతే కూటమి గెలిచిందో, కేవలం పదకొండు స్థానాలకి వైసీపీ పరిమితమైందో, ఈసారి పులివెందులలో కూడా మారుద్దామని అనుకుంటారు కంపల్సరీ. అందుకని ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే. వచ్చి వాళ్ళు చాలా విమర్శలు చేశారు టీడీపీ వాళ్ళ మీద లాస్ట్ టైం. ఈసారి వాళ్ళు కూడా వినాలి కదా వీళ్ళు చెప్పేది. కానీ అంతగా ఏమాత్రం వాళ్ళని కక్ష సాధింపులు వద్దని చెప్పారు. ఎవరు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. అలాంటివి ఏం జరగవు, హ్యాపీగా రావచ్చు. ఇది మంచి పరిణామం. ముఖ్యంగా రెండే సెషన్లు నా లెక్క ప్రకారం ఒకటో రెండో సెషన్లు ఉంటారండి, దానికన్నా ఎక్కువ ఉండరు. ఎందుకంటే ఆయన ఈ సిక్స్టీ డేస్ది ప్రాబ్లం రాకుండా ఉండాలని వస్తున్నారు, అది అర్థమైపోయింది. అదొకటి మంచి పరిణామం. ఇంకోటి, కుంభమేళాలో ఏదైతే పుణ్యస్థానాలు చేశారో పవన్ కళ్యాణ్ గారి దంపతులు, అక్కడ పేటీఎం బ్యాచ్ బాడీ షేమింగ్ చేయటం స్టార్ట్ చేశారండి. అంటే పవన్ కళ్యాణ్ గారికి పొట్ట వచ్చేసింది అది ఇది అని. ఆయన పొట్టటం పొట్ట రావటం వల్ల ఏపీకి వచ్చిన నష్టం ఏం లేదు. ఆయన పరిపాలన మంచిగా చేస్తున్నారు, అది సరిపోద్ది. లాస్ట్ టైము ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఒక పెళ్ళి ఎక్స్ట్రా నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చెప్పారు. అప్పుడు కూడా చాలామంది దానివల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చిన నష్టం ఏంటి, ఆ ఆ విమర్శలు అయితే మానుకోండి, ఎందుకు వచ్చింది అవన్నీ అని చెప్పారు. ఆ టైంలో చాలా ప్రతి ఒక్కరూ ట్రోల్ చేయటం మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ అలా చెప్పి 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 పదిహేను స్థానాలకు పరిమితం అయిపోయారు. ఇప్పుడు మీ వల్ల ఆయనకి ఇంకా చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. సింగిల్ డిజిట్కి పరిమితం చేసేలా ఉంది పేటీఎం బ్యాచ్. ఎందుకంటే ఆయన అర్థం చేసుకున్నారు, ఎప్పుడైతే కూటమి విజయం సాధించి ఏ వీళ్ళు ఓడిపోయారు వైసీపీ వాళ్ళు, ఆయన రెగ్యులర్గా వాడే పదాలు ఏదైతే ఉందో దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్, మూడు పెళ్ళిళ్ళు, ఇవన్నీ ఆయన ఆపేశారు. ఏమో గమనించారా మీరు? కానీ మీరు తగులుకున్నారు ఆయనకి ఇప్పుడు పొట్ట ఇది అది అని. దీనివల్ల చాలా నష్టపోతారు వైసీపీ వాళ్ళు. ఇలాంటి మానుకోండి. ఒక మంచిగా మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను, దానివల్ల మీకు నష్టం. ఇంకోటి, లాస్ట్ టైం కూడా ఏదైతే ఇలాంటి వార్తలు క్రియేట్ చేసి పెట్టారో, అంటే మార్ఫింగ్లు అవి ఇవి పెద్ద కేసులు పెట్టారు వాళ్ళ మీద. ఇప్పుడు కూడా కేసులు పెట్టారు ఈ ఎవరైతే బాడీ షేమింగ్ చేశారో. ఇది చాలా యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. ఇలాంటివి చేయడం మానుకోండి. అలాగే ఏదైతే గుంటూరు గుంటూరులో ఏది చికెన్ మేళా పెట్టారండి, చికెన్ ఎగ్ మేళా. ఎందుకంటే బ్లడ్ ఫ్లూ వస్తుందని చికెన్ ఎగ్ తినడం మానేశారు చాలామంది. రేట్లు తగ్గించినా తిన తినట్లేదు. అటు ఏపీ గవర్నమెంట్ కానీ ఇటు తెలంగాణ గవర్నమెంట్ కానీ తినటం మానేయండి అని చెప్పలేదండి. బ్లడ్ ఫ్లూ వస్తుంది, అది దానికి రీజన్స్ వేరే. అదేంటంటే చికెన్లో ఏదైతే కోడి మలినం అలాంటి అక్కడ వర్క్ చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది అండి. ఏదైతే చికెన్ ఫామ్స్లో చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి ఏంటంటే అక్కడ మలినం దానివల్ల వస్తుంది. ఇక్కడ ఏదైతే మనం చికెన్ కొంటామో వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారు కాబట్టి అది క్లీన్ చేసే వాళ్ళు కూడా కొంచెం చేతులు మాస్క్ వేసుకొని కట్ చేయటం మంచిది. జస్ట్ దానివల్ల ఆ తర్వాత అది ఉడికించేసాక అందులో ఏమాత్రం వైరస్ ఉండదండి. ఏ నిర్మోహమాటంగా తినొచ్చు, ఏ ప్రాబ్లం లేదు. అదే చెప్దాం అన్నట్టు నేను శుక్రవారం రోజు గుంటూరులో అలాగే హైదరాబాద్లో కూడా చిగ్గు ఎగ్ చికెన్ ఎగ్ మేళా పెట్టారండి. చాలా జనాలు చాలా విపరీతంగా వచ్చారు. సూపర్గా. ఇప్పుడు కొంచెం చికెన్ ఎగ్ రేట్లు కూడా పెరిగాయి, అది పోల్ట్రీ వాళ్ళకి ఉపయోగం. అలాగే గుంటూరు అంటే ఇంకో మాట గుర్తొచ్చిందండి. మన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారండి మిర్చి యార్డ్ గుంటూరులో. బా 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 చూ చూడలేకపోయామండి ఆయనకి. ఎందుకంటే ఆయన ముక్కులో నుంచి నీళ్లు కారి తుమ్ములు తుమ్ములు అంటే ఎప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు అలాంటి ప్లేసులో రాలేదండి. ఎప్పుడు కూడా ఆయన పరదాలు కట్టుకొని చాలా సేఫ్గా, లేకపోతే హెలికాప్టర్ మీద తిరిగేవాళ్ళు. ఒక టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలన్నా హెలికాప్టర్లో వెళ్ళారు, అదంతా చూసాం. అంత సేఫ్గా ఉండేవారు ఆయన. ఈసారి ఇలాంటి పరిస్థితి వచ్చింది ఆయనకి. మిర్చి యాడ్లు అవి ఇవి, దానివల్ల మిర్చి యాడ్లు రైతులు పడుతున్న కష్టాలు అవన్నీ తెలుసుకునేలా అయింది. వాళ్ళు ఎంత కష్టపడి వర్క్ చేస్తారో అసలు చాలా కొంచెంసేపు అయితే ఆయన్ని చూడలేకపోయాం. తర్వాత ఆయన ఏదైతే జనాల్లో మాట్లాడారో అప్పుడు ఆయన గొంతు కూడా మారిపోయింది. అసలు టోటల్ గొంతు మారిపోయింది అయింది. ఇంకోటి అక్కడ విడ్డూరం ఏంటంటే పేటీఎం బ్యాచ్ సీఎం సీఎం అని అరుస్తున్నారు. సీఎం సీఎం ఏంటండి, వచ్చింది పదకొండు అండి బాబు, ప్రతిపక్ష హోదా కూడా రాలేదండి ఆయనకి. సీఎం సీఎం అని ఎందుకు ఇవన్నీ ట్రోల్స్కి గురవుతారు. ఇదొకటి. అలాగే ముఖ్యంగా ఓటీటీలో ఈ శుక్రవారం డాకు మహారాజ్ నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిందండి. సినిమా బాగుంది, చూడొచ్చు. అదొకటిను. ఇంకా మలయాళంలో యాక్షన్ పిక్చర్ మార్కో ఆహాలో రిలీజ్ అయింది. అది ఇంతకుముందు సోనీ లివ్లో ఉండేది తెలుగు వెర్షన్, ఇప్పుడు ఆహాలో ఆహాలో కూడా వచ్చింది. చూసి ఎంజాయ్ చేయండి రెండు సినిమాలు. ముఖ్యంగా ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అండి. ఈ మ్యాచ్ కోసం చాలా చాలా చాలాసార్లు వెయిట్ చేస్తుంటాం మేము, చాలా ఎంజాయ్ చేస్తాం ఈ మ్యాచ్. చాలా బాగుంటుంది. ముఖ్యంగా పాకిస్తాన్ వాళ్ళు ఇండియా కొట్టే పరుగులకి, చేసే రన్నులకి వాళ్ళు పడే ఇబ్బందులు చూసి చాలా ఎంజాయ్ చేస్తుంటాం ప్రతిసారి. ఈసారి కూడా ఇండియా వాళ్ళని తుక్కు తుక్కు కొట్టడం జరుగుతుంది. విజయం ఇండియా విజయం సాధిస్తుంది ఎట్టి పరిస్థితుల్లో. ఒక చాలా మంచి మ్యాచ్ ఈరోజు. ఈరోజు టీవీలకి అతుక్కుపోవాలని ప్రతి ప్రతి బాల్ మిస్ అవ్వకుండా చూడాలి, చాలా బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా. అలాగే ఏదైతే నిన్న ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మ్యాచ్ జరిగిందో చాలా పెద్ద మ్యాచ్ అండి అది. ఎందుకంటే ఇంగ్లాండ్ ఫస్ట్ బ్యాట్ చేసి త్రీ ఫిఫ్టీ వన్ కొట్టిందండి. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇదే పెద్ద స్కోరు. ఆ త్రీ ఫిఫ్టీ వన్ కొడితే దాన్ని కూడా త్రీ ఫిఫ్టీ సిక్స్ కొట్టి చేసి చేయడం జరిగిందండి ఆస్ట్రేలియా వాళ్ళు. నేను చెప్పాను ఇంతకుముందు వీడియోలో, రేపు చాలా పెద్ద మ్యాచ్ ఉంది, మంచి స్కోర్, వరద ఏదో పరుగుల వరద పారుతుందని. అలాగే ఈ మ్యాచ్లో కూడా చాలా పెద్ద స్కోరు సెవెన్ హండ్రెడ్ పైన అయ్యాయి రెండు ఇన్నింగ్స్ కలిపి. ఇంగ్లాండ్లో ఏదైతే ఉందో Duckett one sixty five runs కట్టాడని చాలా అద్భుతంగా ఆడాడు. ఆయన వల్ల అంత స్కోర్ సాధించడం జరిగింది. కానీ ఆయన సెంచరీ వృధా అయింది. తర్వాత ఇంగ్లీష్ ఏదైతే ఆస్ట్రేలియన్ ప్లేయరు ఇంగ్లీష్ ఉన్నాడో వన్ ట్వంటీ రన్స్ నాట్అవుట్గా ఉండి ఆస్ట్రేలియాని గెలిపించడం జరిగిందండి.
ఆ మ్యాచ్ ఎలా జరిగింది. ఐసీసీలో ఇప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్ మ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఇంగ్లాండ్ పాకి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ దాయాదుల పోరండి, అది చూడాలి. కంపల్సరీ ఇండియా గెలుస్తుంది. ఎందుకంటే రోహిత్ శర్మ ఫామ్లో వచ్చాడు, అలాగే మొహమ్మద్ షామి ఫామ్లో వచ్చాడు, విరాట్ కోహ్లీ కూడా ఆడతాడు. చాలా బాగుంటుంది ఈరోజు మ్యాచ్, తప్పక గెలుస్తుంది గెలవాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.